మేము డిటెక్ట్ చేశాము. ఆ Stallone property రికవర్ చేసిన తర్వాత ఈరోజు బాధితులందరికీ అప్పచెప్పడం జరుగుతుంది. కొందరికి ఆల్రెడీ మీ సమక్షంలో ఇవ్వడం జరిగింది. మొత్తం 69 మంది దొంగలను పట్టుకొని 37,12,715 రూపాయలు విలువైన వస్తువులు, అందులో gold జ్యువెలరీ ఉంది, mobile phones, vehicles, two wheelers, auto, four wheeler అన్నీ ఉన్నాయి. సో కొన్ని కేసెస్ ఇంకా పాతది, ఒక రాబరీ కేస్, కొన్ని డే హౌస్ బ్రేకింగ్, కొన్ని నైట్ హౌస్ బ్రేకింగ్, ఇవన్నీ కూడా మా crime teams under the leadership of DCP crimes and joint CP వాళ్ళ ఆధ్వర్యంలో, వాళ్ళ మార్గదర్శనంతో డిటెక్ట్ చేశారు. అందులో gold వచ్చేసి 381.93 గ్రామ్స్, సిల్వర్ వచ్చేసి వెండి 501.36, 336 గ్రామ్స్, క్యాష్ 7,94,020 రూపాయలు, 24 మోటార్ సైకిల్స్, ఒక ఆటో, ఒక వోక్స్ వాగన్ కార్, 12 mobile phones, ఒకటి క్యానాన్ 800 కెమెరా, ఒకటి యాంప్లిఫైయర్, 135.9 KG copper wire, 20 KG aluminium wire, ఒక రెఫ్రిజిరేటర్, ఒకటి 32 ఇంచ్ టీవీ, ఒక ఉషా మిక్సీ, అది కాకుండా 1 గ్రామ్ gold సత్నాలు, బ్రాస్ వాటర్ పైప్ 2, MCB batteries 2, diesel 50 litres, GCU controller 3, copper cable 20 metres, CC camera's 4, sound boxes, అంతా కలిపి 37,12,715 రూపాయల విలువైన వస్తువులు. సో మా క్రైమ్ టీమ్ వాళ్ళు 24 గంటలు పనిచేసి ఇవన్నీ డిటెక్ట్ చేయగలిగారు. వాళ్లకు అభినందనాలు, హార్టియస్ట్ కంగ్రాచులేషన్స్. అండ్ ప్రజలందరికీ విన్నపము, ఒకటి locked house monitoring system app ఉంది, LHMS. ప్రతి ఇంట్లో LHMS app మీ మొబైల్లో డౌన్లోడ్ చేసి ప్రతి ఇంట్లో మీ చుట్టూ పోలీసు వాళ్ళకు తెలియజేసి సీసీ camera's పెడితే ఆ సీసీ కెమెరా ఫుటేజ్, మీ ఇంటి చుట్టూ ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ పోలీస్కి, లోకల్ పోలీస్ స్టేషన్కి అందజేస్తే మీరు బయటికి పోయినా కూడా మేము సీసీ కెమెరా ద్వారా మీ ఇంటి మీద నిఘా పెడతాం. బయటికి వెళ్ళి రోజు వెళ్తారండి, అది పోలీస్ వాళ్ళకు ఒకసారి చెప్తే మేము ప్రతిరోజు నిఘా పెడతాం. ఒకసారి after 10 days, 15 days, 1 month, 1 year మీరు బయటికి వెళ్తున్నారండి, 15 రోజులు బయట ఉంటారండి, అప్పుడు ఆ టైం చెప్తే ఆ అన్ని రోజులు మేము నిఘా పెడతాం, మీ ఇంట్లో దొంగతనం జరగకుండా చూసుకుంటాం. కాబట్టి ప్రజలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, అలర్ట్గా ఉండాలి, మాకు కోఆపరేషన్ ఇవ్వాలి. మీ కోఆపరేషన్తో దొంగతనం నివారించడానికి, అరికట్టడానికి కూడా మేము అన్ని విధంగా ప్రయత్నం చేస్తాం. మాకు మీరందరూ సహకరించాలి. ఈ సందర్భంగా మరొకసారి ఈ అత్యుత్తమైన సేవ చేసిన మన క్రైమ్ టీంలో ఉన్న home guards, constables, head constables, ASIs, SIs, inspectors, DCPs, ACP and మన జాయింట్ సిపి fakeerappa గారికి మరొకసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
Respected CP sir and all the public and press and media అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. సో మనం ఫిబ్రవరి నెల నుంచి ప్రతి నెల recovery మేళా అనేది పెడుతూ వచ్చినాం. మార్చ్, ఫిబ్రవరి నెల మొదలు పెడితే March, April, May, June. So ఇది ఐదో recovery మేళా. ముఖ్యంగా దీంట్లో ప్రతి recovery మేళాలు కూడా గతంలో జరిగిన recovery మేళా కింద ఎక్కువగా recovery చేస్తున్నాం.
ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే డిటెక్టెడ్ కేసెస్ ఫర్ 3 సంవత్సరం మనము ప్రాపర్టీ డిటెక్టెడ్ కేసెస్ వివరాలు తీసుకుంటే 2022లో 880 కేసెస్ రిపోర్ట్ అయితే 660 కేసెస్ డిటెక్ట్ అయింది. అంటే 75% ప్రాపర్టీ డిటెక్షన్ చేస్తూ 65% అంటే పోగొట్టుకున్న ప్రాపర్టీ 5 కోటి 94 లక్షలు పోతే 3 కోటి 85 లక్షల గల ప్రాపర్టీని మనము 22,000, 23,000. అలాగే 678 కేసెస్ నమోదైతే 482 కేసెస్, దాంట్లో 5 కోటి 24 లక్షల డబ్బులు పోగొట్టుకుంటే 3 కోట్ల 36 లక్షల recovery, అంటే 70% కేసులు డిటెక్ట్ చేస్తూ 64% recovery చేస్తూ వచ్చినాము. ఈ సంవత్సరం మొదటి నుంచి 504 కేసులు నమోదైతే దాంట్లో 333 కేసులు ఆల్రెడీ 6 మంత్లోనే డిటెక్ట్ చేస్తూ 66% ఆఫ్ డిటెక్షన్తో 55% recovery తో మనము 5 కోట్ల విలువ గల వస్తువులు పోగొట్టుకుంటే 2 కోట్లు 79 ల్యాక్ రూపీస్ ప్రాపర్టీని recovery చేయడం జరిగింది. ముఖ్యంగా మొబైల్ ఫోన్ recovery లో విశాఖ సిటీ పోలీసులు ఎన్నడూ లేని విధంగా ఒక సక్సెస్ అని చూపిస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే ఈ చాట్ బాట్ నంబర్ ఏముందో, మన మొబైల్ చాట్ బాట్ నంబర్ ప్రజలందరికీ తెలుసు. ఎవరైనా మొబైల్ పోగొట్టుకుంటే వెంటనే చాట్ బాట్ నంబర్ ద్వారా కంప్లైంట్ ఇవ్వాలి. చాట్ బాట్ నంబర్ మరొకసారి మేము చెప్తాము, 9490617916, 9490617916. లేదా సిఈఐఆర్ పోర్టల్ ఉంటుంది, Central Equipment Identity Register portal launch by I4C, Ministry of Home Affairs. ఆ పోర్టల్ కానీ లేదంటే మన చాట్ బాట్ నెంబర్ కానీ మీరు కంప్లైంట్ ఇస్తే మొబైల్ ఫోన్ రికవర్ చేసి అప్పచెప్తుంది. దీని భాగంగా ఈ చాట్ బాట్ లాంచ్ అయినప్పటి నుంచి లాస్ట్ మంత్ వరకు మనము 2784 mobile phones, అంటే 4 కోట్లు 17 లక్షల విలువ గల మొబైల్ ఫోన్ ఈ వరకు recovery చేసి బాధితులకు అప్పచెప్పింది. అంటే 2784 worth 4.17 crore mobile phones మనము ఈ వరకు recovery చేసి ఇవ్వడం జరిగింది. సో ముఖ్యంగా ఈ సంవత్సరంలోనే ఇన్ని మొబైల్ ఫోన్లు, ఈ సంవత్సరంలోనే 230 ఫోన్లు, గత జస్ట్ 6 నెలల్లోనే 230 mobile phones, అంటే 3 కోట్ల విలువ గల మొబైల్ ఫోన్స్ని recovery చేసి ఇవ్వడం జరిగింది. గౌరవనీయ సిపి సార్ ఆధ్వర్యంలో అన్ని టీం కూడా దీన్ని వెనక కృషి చేసిన ప్రతి ఒక్క టీం కూడా ఈ సందర్భంగా DCP crime, ACPs and all crime from home guard to all the senior officers deserve special applause and credit for CP sir side. Thank you.